ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ పదకొండు జూలై రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మొట్టమొదట అందరికీ తండ్రి యథార్థ పరిచయాన్ని ఇచ్చి గీతా భగవంతుణ్ణి నిరూపించండి. అప్పుడు మీ పేరు ప్రసిద్ధమవుతుంది. ప్రశ్న: పిల్లలైన మీరు నాలుగు యుగాల చక్రంలో తిరిగారు. ఆ పద్ధతి భక్తి మార్గంలో కూడా నడుస్తోంది. అది ఏది? జవాబు: మీరు నాలుగు యుగాల చక్రంలో తిరిగారు. వారు అన్ని శాస్త్రాల చిత్రాలు మొదలైన వాటిని రథంలో ఉంచి నలువైపులా తిప్పుతారు. తర్వాత ఇంటికి తెచ్చి పెడతారు. బ్రాహ్మణులైన మీరు దేవతలు క్షత్రియులుగా అవుతారు. ఈ చక్రానికి బదులుగా వారు ప్రదక్షిణ చేయటం ప్రారంభించారు. ఇది కూడా ఒక ఆచారం అయిపోయింది. ఓం శాంతి. ఆత్మీక తండ్రి ఆత్మీక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇతరులకు అర్థం చేయించినప్పుడు మొదట అందరికీ తండ్రి ఒక్కరే అని స్పష్టం చేయండి. తండ్రి ఒక్కరా లేక అనేక మందా అని అడగండి. అలా అడిగితే అనేక మంది అని చెప్తారు. అందరి తండ్రి రచయిత గాడ్ ఫాదర్ ఒక్కరే అని చెప్పాలి. వారు సర్వాత్ములకు తండ్రి. వారు బిందు స్వరూపులని మొదటే చెప్పరాదు. అలా చెప్తే వారు తికమక పడతారు. ఒక్కరు లౌకిక తండ్రి, ఇంకొకరు పారలౌకిక తండ్రి. ఇరువురు తండ్రులున్నారని మొదట అర్థం చేయించాలి. లౌకిక తండ్రి అందరికీ ఉంటారు. పారలౌకిక తండ్రిని కొందరు ఖుదా అని, కొందరు గాడ్ అని పిలుస్తారు. ఉన్నవారు ఒక్కరే. అందరూ ఆ ఒక్కరినే స్మృతి చేస్తారు. ఆ తండ్రి స్వర్గాన్ని రచిస్తారని మొట్టమొదట పక్కాగా నిశ్చయం చేయించండి. వారు ఇక్కడకు మనల్ని స్వర్గానికి అధిపతులుగా చేసేందుకు వస్తారు. అలా రావటాన్ని శివజయంతి అని కూడా అంటారు. స్వర్గ రచయిత భారతదేశంలోనే స్వర్గాన్ని రచిస్తారని, అందులో దేవీ దేవతల రాజ్యమే ఉంటుందని కూడా మీకు తెలుసు. కనుక మొట్టమొదట తండ్రి పరిచయాన్నే ఇవ్వాలి. వారి పేరు శివుడు. గీతలో భగవాను వాచ అని ఉంది కదా. మొట్టమొదట ఇది నిశ్చయం చేయించి రాయించాలి. గీతలో నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను అనగా నరుణ్ నుండి నారాయణునిగా చేస్తాను అని భగవంతుడు చెప్పారు. అలా ఎవరు చేయగలరో తప్పకుండా అర్థం చేయించాలి. భగవంతుడు అనగా ఎవరు? ఈ విషయాన్ని తప్పకుండా అర్థం చేయించాలి. సత్యుగంలో మొదటి నెంబర్ లక్ష్మీనారాయణులుగా ఎవరవుతారో వారే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. ఇతర ధర్మాల వారు తర్వాత వస్తారు.
వారికిన్ని జన్మలుండవు. మొదట వచ్చే వారికి మాత్రమే ఎనభై నాలుగు జన్మలు ఉంటాయి. సత్యుగంలో ఏమీ నేర్చుకోరు. తప్పకుండా సంగం యుగంలోనే నేర్చుకుంటూ ఉంటారు. కనుక మొట్టమొదట తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఎలాగైతే ఆత్మను కంటితో చూడలేమో అలా పరమాత్మను కూడా చూడలేము. వారు ఆత్మలందరి తండ్రి అని బుద్ధి ద్వారా అర్థం చేసుకోగలము. వారిని పరం ఆత్మ అని అంటారు. వారు సదా పావనులు. వారు వచ్చి పతిత ప్రపంచాన్ని పావనంగా చేయాల్సి ఉంటుంది. కనుక తండ్రి ఒక్కరే అని మొదట నిరూపించటం వలన గీతా భగవంతుడు కృష్ణుడు కాడు అనున్నది కూడా నిరూపించబడుతుంది. ఒక్క తండ్రినే సత్యము, ట్రూత్ అని అంటారని పిల్లలైన మీరు నిరూపించి తెలియచేయాలి. మిగిలిన కర్మకాండలు, తీర్థస్థానాలు మొదలైనవన్నీ భక్తి మార్గపు శాస్త్రాల్లో ఉన్నాయి. జ్ఞానంలో వీటి వర్ణన ఏదీ లేదు. ఇక్కడ ఏ శాస్త్రాలు లేవు. తండ్రి వచ్చి పూర్తిగా రహస్యమంతా అర్థం చేయిస్తారు. పిల్లలైన మీరు మొట్టమొదట భగవంతుడు ఒక్క నిరాకారమే, సాకారమైన వారు కారు అను విషయంపై విషయాన్ని పొందాలి. పరంపిత పరమాత్మ శివభగవాను వాచ. వారు జ్ఞానసాగర్లు, సర్వుల పిత. శ్రీకృష్ణుడు సర్వులకు తండ్రిగా అవ్వలేరు. దేహధర్మాలన్నింటినీ వదిలి నన్నొక్కరినే స్మృతి చేయమని అతను ఎవ్వరికీ చెప్పలేడు. సహజమైన విషయం. కానీ మనుషులు శాస్త్రాలు మొదలైనవి చదివి భక్తిలో పక్కాగా అయిపోయారు. ఈ రోజుల్లో శాస్త్రాలు మొదలైనవి బండిలో ఉంచుకుని ప్రదక్షిణం చేస్తారు. చిత్రాలను, గ్రంథాలను కూడా ప్రదక్షిణ చేయిస్తారు. మనము దేవతల నుండి క్షత్రియులు, వైశ్యులు, శూద్రులుగా అవుతామని, ఈ చక్రంలో తిరుగుతామని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. ఈ చక్రంలో తిరిగేందుకు బదులుగా వారు ఆ ప్రదక్షిణ చేయించి ఇంటికి తెచ్చి ఉంచుతారు. ఇందులో వారికి ఒక నిర్ణీత రోజు ఉంటుంది. కనుక శ్రీకృష్ణ భగవాను వాచ కాదు, శివ భగవాను వాచ అని మొట్టమొదట నిరూపించి అర్థం చేయించాలి. శివుడు పునర్జన్మరహితుడు. వారు తప్పకుండా వస్తారు. కానీ వారిది దివ్య జన్మ. భగీరథంపై వచ్చి సవారీ చేస్తారు. వచ్చి పతితులను పావనంగా చేస్తారు. రచయిత రచనల ఆది మధ్యాంత రహస్యాలను అర్థం చేయిస్తారు. ఈ జ్ఞానం వేరెవ్వరికీ తెలియదు. తండ్రి స్వయంగా వచ్చి తన పరిచయాన్ని ఇవ్వవలసి ఉంటుంది. తండ్రి పరిచయమే ముఖ్యమైన విషయము. వారే గీతా భగవంతుడు అని మీరు నిరూపించినట్లయితే మీ పేరు చాలా ప్రసిద్ధమవుతుంది.
కనుక ఇటువంటి కరపత్రాలు, చిత్రాలు మొదలైనవి తయారు చేసి విమానం నుండి క్రిందకి వేయాలి. తండ్రి చాలా ముఖ్యమైన విషయాలు అర్థం చేయిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ ఒక్క విషయంలో విజయం పొందితే చాలు, మీరు విజయులైనట్లే. ఇందులో మీ పేరు చాలా ప్రసిద్ధి చెందుతుంది. ఇందులో ఎవ్వరూ గొడవ చేయరు. ఇది చాలా స్పష్టమైన విషయం. నేను సర్వవ్యాపిగా ఎలా అవ్వగలను అని తండ్రి అడుగుతున్నారు. నేను వచ్చి పిల్లలకు జ్ఞానం వినిపిస్తాను. వచ్చి పావనంగా చేయండి, రచయిత రచనల జ్ఞానాన్ని వినిపించండి అని పిలుస్తారు కూడా. తండ్రి మహిమ వేరు, కృష్ణుని మహిమ వేరు. శివబాబా వచ్చి కృష్ణునిగా నారాయణునిగా అవుతారని, ఎనభై నాలుగు జన్మల్లో వస్తారని అనుకోకండి. అలా జరగదు. మీ బుద్ధి పూర్తిగా ఈ విషయాలను అర్థం చేయించుటలోనే బిజీగా ఉండాలి. ముఖ్యమైనది గీత. భగవాను వాచ అంటే తప్పకుండా భగవంతునికి నోరు కావాలి కదా. భగవంతుడు నిరాకారుడు. ఆత్మ నోరు లేకుండా ఎలా మాట్లాడగలదు? అందుకే నేను సాధారణ తనువును ఆధారాన్ని తీసుకుంటాను అని చెప్తారు. ఎవరు మొదట లక్ష్మీనారాయణులుగా అవుతారో వారే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ చివరికి వచ్చినప్పుడు వారి శరీరంలోనే వస్తారు. కృష్ణుని అనేక జన్మల అంతిమంలో వస్తారు. ఎవరికి ఎలా అర్థం చేయించాలో విచారసాగర మంత్రం చేయండి. ఈ ఒక్క విషయంలోనే మీ పేరు ప్రసిద్ధమవుతుంది. రచయిత అయిన తండ్రి పరిచయం అందరికీ తెలుస్తుంది. అప్పుడు మీ వద్దకు చాలామంది వస్తారు. ఇక్కడకు వచ్చి ఉపన్యసించండి అని మిమ్మల్ని పిలుస్తారు. కాబట్టి మొట్టమొదట తండ్రిని నిరూపించి అర్థం చేయించండి. బాబా ద్వారా మనం స్వర్గవారసత్వంను తీసుకుంటామని పిల్లలైన మీకు తెలుసు. బాబా ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత భారతదేశంలోనే ఈ భాగ్యశాలి రథంలోనే వస్తారు. ఏ రథంలో భగవంతుడు వచ్చి కూర్చున్నారో అతడు అంటే బ్రహ్మ సౌభాగ్యశాలి. ఇదేమైనా తక్కువ విషయమా? నేను అనేక జన్మల అంతిమంలో ఇతనిలో ప్రవేశిస్తానని భగవంతుడు ఇతనిలో కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తారు. శ్రీకృష్ణుని ఆత్మకు రథముంది కదా. ఇతను స్వయంగా కృష్ణుడు కాదు, కృష్ణుని అనేక జన్మల అంతిమ రథం. ప్రతి జన్మలో పోలికలు, కర్తవ్యాలు మొదలైనవి పరివర్తన అవుతూ ఉంటాయి. అనేక జన్మల అంతిమంలో ఎవరిలో ప్రవేశిస్తానో అతను మళ్ళీ కృష్ణునిగా అవుతాడు. సంగం యుగంలోనే వస్తాడు. మనం కూడా తండ్రి వారిగా అయి తండ్రి నుండి ఆస్తి తీసుకుంటాము. తండ్రి చదివించి జతలో తీసుకెళ్తారు. వేరే కష్టమైన మాట ఏదీ లేదు. కేవలం నన్నొక్కరినే స్మృతి చేయండి అని తండ్రి చెప్తారు. కనుక ఎలా రాయాలి అని బాగా ఆలోచించాలి. ఇదే ముఖ్యమైన పొరపాటు.
ఈ కారణం వల్లనే భారతదేశం అసత్యంగా, అధర్మంగా, అసంపన్నంగా అయిపోయింది. తండ్రి మళ్ళీ వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తారు. భారతదేశాన్ని సత్యంగా, సంపన్నంగా చేస్తారు. పూర్తి ప్రపంచాన్నంతా సత్యంగా చేస్తారు. ఆ సమయంలో పూర్తి విశ్వానికి మీరే యజమానులు. మీరు అమరులుగా సుఖంగా కలకాలం జీవించండి అని ఆశీర్వదిస్తారు కదా. సదా జీవించి ఉండండి అనే ఆశీర్వాదాన్ని తండ్రి ఇవ్వరు. ఈ సాధువులు అమరులుగా ఉండండి అని అంటారు. అమర్లు అమర్పురిలో మాత్రమే ఉంటారని పిల్లలైన మీకు తెలుసు. మృత్యులోకంలో అమర్లు అని ఎలా అంటారు? పిల్లలు మీటింగులు మొదలైనవి చేసినప్పుడు తండ్రిని సలహా అడుగుతారు. అందరూ తమ తమ అభిప్రాయాలు రాసి అన్నీ కలిపి కూడా పంపమని బాబా అడ్వాన్స్గా సలహా ఇస్తారు. అడ్వాన్స్ సలహాను మురళీలో రాయటం వలన అందరి వద్దకు చేరగలదు. రెండు మూడు వేల ఖర్చు మిగిలిపోతుంది. రెండు మూడు వేలతో రెండు మూడు సేవా కేంద్రాలను తెరవచ్చు. చిత్రాలు మొదలైనవి తీసుకుని గ్రామ గ్రామానికి వెళ్ళాలి. సూక్ష్మవతనం యొక్క విషయాల్లో మీకు ఎక్కువ ఆసక్తి ఉండరాదు. బ్రహ్మ, విష్ణు, శంకర మొదలైన వారి చిత్రాలు ఉన్నట్లయితే దానిపై కొద్దిగా అర్థం చేయించబడుతుంది. మధ్యలో వీరిది కొద్ది పాత్ర మాత్రమే ఉంది. మీరు వెళ్తారు, కలుస్తారు, ఇక వేరే ఏమీ లేదు. కనుక ఇందులో ఎక్కువ ఆసక్తి ఉంచుకోరాదు. ఇక్కడకు ఆత్మ పిలిపించబడుతుంది, వారికి చూపిస్తారు. కొందరు వచ్చి ఏడుస్తారు కూడా, కొందరు ప్రేమతో కలుస్తారు, కొందరు దుఃఖంతో కన్నీరు కారుస్తారు. ఇదంతా డ్రామాలో ఉన్న పాత్ర. దీనికి చిట్ చాట్ అని అంటారు. వారు బ్రాహ్మణుల్లోకి ఎవరి ఆత్మనైనా పిలుస్తారు. తర్వాత వారికి దుస్తులు మొదలైనవి ధరింపచేస్తారు. ఇప్పుడు ఆ శరీరం సమాప్తమైపోయింది. ఇక ఎవరు ధరిస్తారు? మీకు ఆ పద్ధతి లేదు. ఏడుపు మొదలైన వాటి మాటే లేదు. కనుక ఉన్నతాతి ఉన్నతంగా తయారవ్వాలి. ఎలా అవ్వాలి? తప్పకుండా మధ్యలో సంగం యుగముంది, అందులో పవిత్రంగా అవుతారు. మీరు ఏ ఒక్క విషయాన్ని నిరూపిస్తే వీరు చాలా కరెక్ట్గా చెప్తారని అంటారు. భగవంతుడు ఎప్పుడూ అసత్యం చెప్పరు. అప్పుడు చాలామందికి ప్రేమ కూడా కలుగుతుంది. చాలామంది వస్తారు. సమయానుసారం పిల్లలకు అన్ని పాయింట్లు కూడా లభిస్తూ ఉంటాయి. అంతిమంలో ఏమేం జరుగుతుందో అది కూడా చూస్తారు. యుద్ధం కూడా జరుగుతుంది. బాంబులు వేస్తారు. మొదట మృత్యు అటువైపు ఉంటుంది. ఇక్కడైతే రక్తపు నదులు ప్రవహించాలి.
తర్వాత నెయ్యి పాల నదులు ప్రవహిస్తాయి. మొట్టమొదట పొగ విదేశం నుండి వెలువడుతుంది. భయం కూడా అక్కడే ఉంది. ఎంతో పెద్ద పెద్ద బాంబులు తయారు చేస్తారు. అందులో ఏమేం వేస్తారో అవి ఒక్కసారిగా పట్నాలను సమాప్తి చేసేస్తాయి. స్వర్గరాజ్యాన్ని ఎవరు స్థాపిస్తారో కూడా అర్థం చేయించాలి. హెవెన్లీ గాడ్ ఫాదర్ తప్పకుండా సంగం యుగంలోనే వస్తారు. ఎప్పుడు సంగం యుగం జరుగుతూ ఉందని మీకు తెలుసు. తండ్రిని స్మృతి చేయండి. దాని ద్వారా పాపాలు సమాప్తమవుతాయనే ముఖ్యమైన విషయం మీకు అర్థం చేయించబడుతుంది. భగవంతుడు ఎప్పుడు వచ్చారో అప్పుడు మీరు నన్నొక్కరినే స్మృతి చేయండి. దాని ద్వారా సతోప్రధానంగా అవుతారు, ముక్తిధామానికి వెళ్తారు అని చెప్పారు. మళ్ళీ మొదటి నుండి చక్రం పునరావృతం అవుతుంది. దైవీ ధర్మం, ఇస్లాం ధర్మం, బౌద్ధ ధర్మం. విద్యార్థులైన మీ బుద్ధిలో ఈ జ్ఞానమంతా ఉండాలి కదా. మేము ఇంత సంపాదిస్తున్నాము అని మీకు ఖుషి ఉంటుంది కదా. ఈ అమర్ కథను అమర్ బాబా మీకు వినిపిస్తున్నారు. మీకు అనేక పేర్లు పెట్టారు. మొట్టమొదటి ముఖ్యమైన ధర్మం దైవీ ధర్మం. తర్వాత అన్ని ధర్మాలు వృద్ధి చెందుతూ చెందుతూ వృక్షం పెరుగుతూ ఉంటుంది. అనేక అనేక ధర్మాలు అనేక మతాలుగా అవుతాయి. ఈ ఒక్క ధర్మం మాత్రమే ఒక్క శ్రీమతం ద్వారా స్థాపన అవుతుంది. రెండవ మాటే లేదు. ఈ ఆత్మిక జ్ఞానాన్ని ఆత్మిక తండ్రి కూర్చుని అర్థం చేస్తున్నారు. పిల్లలైన మీరు ఖుషీగా కూడా ఉండాలి. తండ్రి మనల్ని చదివిస్తున్నారు అని మీకు తెలుసు. మీరు అనుభవంతో చెప్తారు. ఇప్పుడు భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు, ఇంకేం కావాలి అని మీకు శుద్ధ అహంకారం ఉండాలి. మేము విశ్వానికి యజమానులుగా అవుతున్నాము అంటే సంతోషం ఎందుకుండదు? నిశ్చయంలో ఎక్కడో సంశయం ఉంది. తండ్రిపై సంశయం రాకూడదు. మాయ సంశయం కలిగించి మర్పింపచేస్తుంది. మాయ కళ్ళ ద్వారా చాలా మోసం చేస్తుందని తండ్రి అర్థం చేయించారు. మంచి పదార్థాన్ని చూసినప్పుడు అది తినాలి అని మనసు అలమటిస్తుంది. కళ్ళతో చూసినప్పుడు చంపాలని కోపం వస్తుంది. చూడనే చూడకుంటే ఎలా చంపగలరు? కళ్ళతో చూసినప్పుడే లోభము మోహం కూడా కలుగుతాయి. ముఖ్యంగా కళ్ళే మోసం చేస్తాయి. వీటిపైన పూర్తి గమనం ఉంచాలి. ఆత్మకు జ్ఞానం లభించినప్పుడు క్రిమినల్తనం తొలగిపోతుంది. అలాగని కళ్ళను తొలగించాలని అనుకోరాదు. మీరు క్రిమినల్ కన్నులను నిర్వీకారి అంటే సివిల్ కన్నులుగా చేసుకోవాలి.
అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మమ్మల్ని భగవంతుడు చదివిస్తున్నారు అనే నష ఖుషీలో సదా ఉండాలి. ఏ విషయంలోనూ సంశయబుద్ధి కలవారిగా అవరాదు. శుద్ధ అహంకారం ఉండాలి. సెకండ్ పాయింట్, సూక్ష్మవతన విషయాల్లో ఎక్కువ ఆసక్తిని ఉంచరాదు. ఆత్మను సతోప్రధానంగా చేసుకునేందుకు పూర్తి పురుషార్థం చేయాలి. పరస్పరంలో సలహా తీసుకుని అందరికీ తండ్రి సత్యమైన పరిచయాన్ని ఇవ్వాలి. ఈరోజు వరదానము, పాస్ విత్ హానర్గా పాస్ అయ్యేందుకు పురుషార్థం చేయు వేగంను తీవ్రంగా మరియు బ్రేకును పవర్ఫుల్గా ఉంచుకునే యథార్థమైన యోగీ భవ. వర్తమాన సమయానుసారం పురుషార్థం చేయు వేగం తీవ్రంగా మరియు బ్రేక్ పవర్ఫుల్గా ఉండాలి. అప్పుడు చివర్లో పాస్ విత్ హానర్గా అవ్వగలరు. ఎందుకంటే ఆ సమయంలోని పరిస్థితులు బుద్ధిలోకి అనేక సంకల్పాలను తీసుకొచ్చేవిగా ఉంటాయి. ఆ సమయంలో అన్ని సంకల్పాలకు అతీతంగా ఒకే సంకల్పంలో స్థితమయ్యే అభ్యాసం ఉండాలి. విస్తారంలో చెదిరిపోయిన బుద్ధిని వెంటనే అదే సమయంలో స్టాప్ చేసే అభ్యాసం ఉండాలి. స్టాప్ చేస్తూనే స్టాప్ అయిపోవాలి. ఎంత సమయం కావాలంటే అంత సమయం బుద్ధిని ఒకే సంకల్పంలో స్థితం చేయండి. ఇదే యథార్థమైన యోగం. స్లోగన్, మీరు విధేయులైన సేవకులు, అందువలన సోమరులు కావరాదు. సేవకులు అనగా సదా సేవలో ఉపస్థితమై ఉండవారు. అవ్యక్త సూచన, సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తులు కావండి. ఎలాగైతే ఇంజెక్షన్ ద్వారా రక్తంలో శక్తిని నింపుతారో అలా మీ శ్రేష్ఠ సంకల్పాలు ఇంజెక్షన్ చేసే పని చేస్తాయి. సంకల్పం ద్వారా సంకల్పంలో శక్తి రావాలి. ఇప్పుడు ఈ సేవ చాలా అవసరం. సొంత రక్షణ కొరకు కూడా శుభం మరియు శ్రేష్ఠ సంకల్పాల శక్తి మరియు నిర్భయతా శక్తి జమ చేసుకోండి. అప్పుడే అంతిమ మనోహరమైన మరియు బేహద్ కార్యంలో సహయోగులుగా అయి బేహద్ విశ్వరాజ్యాధికారులుగా అవ్వగలరు. అచ్చా, ఓం శాంతి.